హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో గృహలక్ష్మి లబ్ధిదారులకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో ఈ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి ఈ గృహలక్ష్మి పథకానికి బదులు ఇంకో కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టనున్నారు. అలాగే ఆ పథకం ఏంటి, సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా మనము తెలుసుకుందాము. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీకు ఈ అప్డేట్ ద్వారా మీకు క్లియర్ అవుతాయి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క కామెంట్ అయితే తెలపండి. సో ఈ పథకానికి సంబంధించి. సో ఇంకా మనము అప్డేట్ తెలుసుకుందాం. ఈ అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 15 లక్షల గృహలక్ష్మి దరఖాస్తులను రద్దు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు తెలిసింది. దాని స్థానంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని తీసుకొచ్చేందుకు రెడీ అవుతుంది. గ్రామ సభల ద్వారా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను ఎంపిక చేయనట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్ మనకు బ్రేకింగ్ అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకుంటే గృహలక్ష్మి పథకానికి సంబంధించిన 15 లక్షల దరఖాస్తులను అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రద్దు చేయడానికైతే ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఈ ప్లేస్లో అంటే ఈ పథకానికి బదులు మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే తీసుకురావాలని చెప్పేసి సో ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే 6 గ్యారంటీల్లో ఏదైతే 6 స్కీమ్స్ 6 పథకాలను అయితే అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే అనుకున్నారో సో దీన్ని బట్టి మనకు ఇందిరమ్మ పథకం కూడా మనకు ఒక స్కీమ్లో భాగం కాబట్టి ఈ గృహలక్ష్మికి బదులు ఈ స్కీమ్ని అయితే ఇస్తే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ లబ్ధి పొందుతారని, అలాగే ప్రతి ఒక్క పేదవారికి కూడా ఈ పథకం అందాలని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కోరుకుంటుంది. అంతేకాకుండా దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గృహలక్ష్మి పథకానికి త్వరలో తెరపడనుంది. ఆ స్థానంలో ఇందిరమ్మ ఇళ్ల పథకం రానుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా సొంత స్థలం ఉన్న పేదలకు ఇంటిని నిర్మించుకునేందుకు 5 లక్షలు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. స్థలం లేని వారికి స్థలంతో పాటు 5 లక్షలు ఇస్తామని చెప్పింది. ఇదే ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు మరో లక్ష అదనంగా ఇస్తామని వెల్లడించింది. సో ఇక్కడ మనం చూసుకుంటే సో ఇందిరమ్మ పథకానికి సంబంధించి సో ఎవరికైతే స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని స్తోమత ఉన్న వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి 5 లక్షల రూపాయలు అయితే అందజేస్తామని చెప్పేసి అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అంతేకాకుండా ఇక స్థలం కూడా లేదు అనుకున్న వాళ్ళకి స్థలము ప్లస్ 5 లక్షలు అయితే ఇస్తారు. ఇంకా ఎస్సీ ఎస్టీ ఈ కేటగిరీ క్యాస్ట్ వైజ్గా చూసుకుంటే ఇంకో లక్ష ఎక్స్ట్రా కూడా ఇచ్చే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో ఇది మనకు ఇందిరమ్మ పథకానికి సంబంధించిన డీటెయిల్స్. సో అంతేకాకుండా ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతం ఈ పథకానికి ఏ రూపంలో తీసుకురావాలి, ఎన్ని దశల్లో చేపట్టాలి, ఎన్నింటిని మంజూరు చేయాలి, లబ్ధిదారుల ఎంపిక ఏ విధంగా చేయాలి, అలాగే తదితర అంశాలపై త్వరలో ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది. రానున్న రాష్ట్ర బడ్జెట్లో ఈ పథకానికి ఒక స్పష్టత వస్తుందని చెప్పేసి అధికార వర్గాలు చెబుతున్నాయి. ప్రతి గ్రామంలోనూ గ్రామ సభలు నిర్వహించి అక్కడే ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులు స్వీకరించాలని కొత్త ప్రభుత్వం యోచిస్తుంది. సో ఇది మనం చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే రావాలి. అంటే మనకు పథకం అమలు చేయడానికి ఇంకొంచెం టైం అయితే పడుతుంది. సో ఎందుకంటే ఈ పథకానికి సంబంధించిన బడ్జెట్ అయితే మనకు ప్రస్తుతానికైతే అలాట్మెంట్ చేయలేదు కాబట్టి బడ్జెట్ సమావేశాలు జరిగినప్పుడు దీనికి సంబంధించి సపరేట్ బడ్జెట్ అయితే కేటాయిస్తారు. దాని తర్వాత ప్రతి గ్రామంలోనూ గ్రామ సభల్లో సో ఎవరైతే ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు అర్హులుగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఇల్లు లేని వాళ్ళు, అలాగే స్థలం లేని వాళ్ళు, స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళు, సో ఇలాంటి వాటికి సంబంధించి సర్వే అయితే చేస్తారు. అలాగే వెరిఫికేషన్ కూడా చేస్తారు. సో వీళ్ళకి ఆ గ్రామంలోనే వాళ్ళ యొక్క అప్లికేషన్ కూడా స్వీకరించి వాళ్ళకైతే ఈ పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే తప్పకుండా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన ప్రస్తుతానికి లేటెస్ట్ అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇంకా గృహలక్ష్మి పథకం అయితే ఇంకా కంటిన్యూ అయితే అవ్వదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. సో ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు సంబంధించి పథకం అయితే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇంకా ఎవరైతే ఇంకా కొత్తగా మళ్ళీ అప్లికేషన్ అయితే వేయాల్సి అయితే వస్తుంది. ఎందుకంటే మనకు ఈ స్కీమ్ పూర్తిగా డిఫరెంట్గా చేంజ్ అయిపోయింది కాబట్టి సో అప్లికేషన్కి సంబంధించి కూడా మనకి త్వరలో అప్డేట్ అయితే వస్తుంది. ఎందుకంటే మనకు గ్రామాల్లో అప్లికేషన్ ఇచ్చి అక్కడే స్వీకరించబడుతుంది అని చెప్పి చెప్తున్నారు. సో దీనికి సంబంధించి అప్లికేషన్ ఏ విధంగా వేయాలి, ఆన్లైన్లో చేసుకోవాలి లేదా ఆఫ్లైన్ అప్లికేషనా, సో ఎవరికి అందించాలి అనే విషయాలు అయితే మనకు త్వరలో అప్డేట్ అయితే తప్పకుండా అయితే వస్తుంది. సో దీనికి సంబంధించి ఇంకో వీడియో కూడా నేను చేస్తాను. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు దీనికి సంబంధించి, నెక్స్ట్ వాళ్ళకి ఎన్ని విడతలుగా ఈ డబ్బులు అయితే జమ చేస్తారు అనే దాని గురించి కూడా తప్పకుండా మీకు తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి మనకు వచ్చిన అప్డేట్ అయితే ఇదండి. సో ఈ అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.